Hello friends, how are you all? ఈరోజు మనం ఫండమెంటల్ రైట్స్లో భాగంగా పార్ట్ 2 వీడియో గురించి చూద్దాము. ప్రీవియస్ వీడియోలో ఈ ప్రాథమిక హక్కుల గురించి ఇంట్రడక్షన్ తెలుసుకున్నాం కదా. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకుండా చూసిన తర్వాత దీన్ని చూడండి. ఈరోజు మనం ఫండమెంటల్ రైట్స్లో భాగంగా క్లాసిఫికేషన్ ఆఫ్ ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కుల వర్గీకరణలో భాగంగా ఆర్టికల్ 14 నుంచి 18 వరకు చూద్దాము సమానత్వపు హక్కు గురించి. Classification of fundamental rights article 14 నుంచి 18 వరకు సమానత్వపు హక్కు గురించి తెలుపుతుందని మనం ప్రీవియస్ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆ సమానత్వపు హక్కులో ఉన్న ఆర్టికల్స్ గురించి చూద్దాము. ప్రాథమిక హక్కులు అనేవి భారత రాజ్యాంగంలోని మూడవ భాగంలో ఆర్టికల్ 12 నుంచి 35 వరకు పొందుపరచబడి ఉన్నాయని తెలుసుకున్నాం కదా. ఈరోజు అందులో భాగంగా రైట్ టు ఈక్వాలిటీ, సమానత్వపు హక్కు గురించి తెలుసుకుందాం. ఆర్టికల్ 14 నుంచి 18 వరకు. ఆర్టికల్ 14 గురించి చూద్దాము. ఆర్టికల్ 14 చట్టం ముందు అందరూ సమానులే అని తెలుపుతుంది. ఆర్టికల్ 14 దేని గురించి తెలుపుతుంది? చట్టం ముందు అందరూ సమానులే అని తెలుపుతుంది. చట్టం మూలంగా అందరికీ సమాన రక్షణ కల్పించాలి, వివక్షత చూపరాదని తెలుపుతుంది. నెక్స్ట్ ఈ ఆర్టికల్ 14లోనే సబ్ క్లాసెస్ చూద్దాము. ఆర్టికల్ 14A, 14B అనే సబ్ క్లాసెస్ ఉన్నాయి. ఆర్టికల్ 14A ప్రకారం all are the equal before the law, అంటే చట్టం ముందు అందరూ సమానులే అని చెప్తుంది. ఆర్టికల్ 14B ప్రకారం చట్టం చేత సమాన రక్షణ, equal protection by the law అని ఆర్టికల్ 14B తెలుపుతుంది. అంటే సమానులకు మాత్రమే సమానత్వం వర్తిస్తుంది, అసమానులకు వర్తించదని తెలుపుతుంది. దాన్ని యూఎస్ఏ నుంచి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఈ ఆర్టికల్ 14కి సంబంధించి కొన్ని మినహాయింపులు కూడా ఉన్నాయి, వాటి గురించి చూద్దాము. ఆర్టికల్ 361 ప్రకారం రాష్ట్రపతి, గవర్నర్ ఏ న్యాయస్థానానికి జవాబుదారీ కాదు, ఎలాంటి క్రిమినల్ కేసెస్ పెట్టరాదు వారిపైన. అంటే ఓన్లీ సివిల్ కేసెస్ మాత్రమే పెట్టవచ్చు, అవి కూడా 2 నెలల ముందస్తు అనుమతితో సివిల్ కేసెస్ పెట్టవచ్చు అని ఈ ఆర్టికల్ 14లో మినహాయింపు. అంటే రాష్ట్రపతికి, గవర్నర్కి ఆర్టికల్ 14 అనేది వర్తించదని తెలుపుతుంది. అలాగే యుఎన్ఓలో పనిచేస్తున్న సిబ్బందికి, కొన్ని యుఎన్ఓలో ఉన్న అంగాలకు కూడా ఈ ఆర్టికల్ 14 వర్తించదని తెలుపుతుంది. నెక్స్ట్ ఆర్టికల్ 39B, 39C ఆదేశిక సూత్రాల్లో, ఆర్టికల్ 39B and C ఆదేశిక సూత్రాల్లో భాగంగా అవి అమలు చేయడానికి చర్యలు తీసుకుంటే అవి ఆర్టికల్ 14కు విరుద్ధం కాదని తెలుపుతుంది. అంటే మినహాయింపు, ఇలా చేస్తే ఆర్టికల్ 14ను భంగపరిచినట్టు కాదు, విరుద్ధం కాదు అని తెలుపుతుంది ఆర్టికల్ 39B and C ప్రకారం. వీటికి సంబంధించి ఏ న్యాయస్థానంలో ప్రశ్నించరాదు. నెక్స్ట్ ఈ ఆర్టికల్ 14కి సంబంధించి కొన్ని సుప్రీంకోర్టు కేసెస్ చూద్దాము. Chiranjit Lal versus Union of India 1950, article 14B ఉంది కదా, అంటే సమానులకు మాత్రమే సమానత్వ హక్కు వర్తిస్తుంది, అసమానులకు వర్తించదని. దానికి సంబంధించి Chiranjit Lal versus Union of India 1950 కేసులో తేల్చడం జరిగింది. Next Bennett Coleman versus Union of India, Bennett Coleman versus Union of India 1973 కూడా ఆర్టికల్ 14 గురించే తెలుపుతుంది. ఈ సుప్రీంకోర్టు కేసెస్ చాలా ఇంపార్టెంట్. చాలా ఎగ్జామ్స్లో సుప్రీంకోర్టు కేసెస్ గురించి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. So important. Next నెక్స్ట్ ఆర్టికల్ 15, కుల, మత, లింగ, జాతి, పుట్టుక అనే ఐదు రకాల వివక్షతను చూపరాదని ఆర్టికల్ 15 గురించి తెలుపుతుంది. ఇందులో ఉన్న సబ్ క్లాసెస్ చూద్దాము. ఆర్టికల్ 15 క్లాస్ 1 ప్రకారం రాజ్య పౌరులకు, అంటే దేశ పౌరులకు కుల, మత, లింగ, జాతి, పుట్టుక అనే ఐదు రకాల వివక్షతను చూపరాదని తెలుపుతుంది Article 15 clause 1. Next Article 15 clause 2, ప్రజా ప్రయోజనకర ప్రదేశాల్లో సమాన ప్రవేశం కల్పించాలి. అంటే ఇప్పుడు ప్రజా ప్రయోజనకర పబ్లిక్ ప్లేసెస్లో ప్రజలందరికీ సమాన ప్రవేశం, ఈక్వల్ ఎంట్రీ కల్పించాలని ఆర్టికల్ 15 క్లాస్ 2 తెలుపుతుంది. ప్రజా ప్రయోజనకర ప్రదేశాలు అంటే లైక్ బావులు, చెరువులు, హోటల్స్, వినోద ప్రవేశాల దగ్గర సమాన ప్రవేశం కల్పించాలని తెలుపుతుంది ఆర్టికల్ 15 క్లాస్ 2. నెక్స్ట్ వీటికి సంబంధించిన మినహాయింపులు చూద్దాము. ఆర్టికల్ 15 క్లాస్ 3 ప్రకారం ఈ వివక్షత చూపరాదు అనేది మహిళలకు మరియు బాలలకు వర్తించదు, ఉమెన్కి, చైల్డ్కి వర్తించదు ఆర్టికల్ 15 క్లాస్ 3 ప్రకారం. నెక్స్ట్ ఆర్టికల్ 15 క్లాస్ 4 ప్రకారం సామాజికంగా, విద్యాపరంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి అభివృద్ధికి సంబంధించి వివక్షత వర్తించదు అని తెలుపుతుంది ఆర్టికల్ 15 క్లాస్ 4. దీన్ని 1951 ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చడం జరిగింది. ఆర్టికల్ 15 క్లాస్ 4ను 1951 ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చడం జరిగింది. దీనికి సంబంధించి సుప్రీంకోర్టు కేసు వచ్చేసి Champakam Dorairajan versus State of Madras. Next Article 15 clause 5 ప్రకారం వెనుకబడిన వర్గాల వారికి ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల్లో రిజర్వేషన్ కల్పించడం వివక్షత కాదు అని తెలుపుతుంది ఆర్టికల్ 15 క్లాస్ 5. ఇది మైనార్టీలకు వర్తించదు. దీన్ని 2005 93వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చడం జరిగింది. నెక్స్ట్ ఆర్టికల్ 15 క్లాస్ 6, ఈవీఎస్ వాళ్ళకి 10% రిజర్వేషన్లు కల్పించడం వివక్షత కాదు అని తెలుపుతుంది. ఇది కూడా మైనార్టీలకు వర్తించదు. ఈ ఆర్టికల్ 15 క్లాస్ 6ను 2019 103వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చడం జరిగింది. ఆర్టికల్ 15 క్లాస్ 4ని 1951 ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం, ఆర్టికల్ 15 క్లాస్ 5ని 2005 93rd Constitutional Amendment Act, Article 15 clause 6ను 2019 103rd Constitutional Amendment Act ద్వారా చేర్చడం జరిగింది. నెక్స్ట్ ఈ ఆర్టికల్ 15కి సంబంధించి సుప్రీంకోర్టు కేసెస్ చూద్దాం. Champakam Dorairajan versus State of Madras 1951, Mister Balaji versus State of Mysore 1963, Inamdar versus State of Madras 2005 అనేవి ఆర్టికల్ 15కి సంబంధించిన supreme court cases. Next Article 16 గురించి చూద్దాము. ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో ఏడు రకాల వివక్షతను చూపరాదని ఆర్టికల్ 16 తెలుపుతుంది. ఆర్టికల్ 16 అనేది ఎక్కడొచ్చినా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించింది అని గుర్తుంచుకోండి. దీనిలో ఉన్న సబ్ క్లాసెస్ చూద్దాము. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఆర్టికల్ 16 క్లాస్ 1 ప్రకారం ప్రభుత్వ ఉద్యోగాల్లో సమాన అవకాశాలు, పౌరులందరికీ సమాన అవకాశాలు కల్పించాలి. నెక్స్ట్ ఆర్టికల్ 16 క్లాస్ 2 ప్రకారం పౌరులందరికీ ఏడు రకాల వివక్షత, ఈ కుల, మత, లింగ, పుట్టుక అనే వివక్షతను చూపరాదు అని ఆర్టికల్ 16 క్లాస్ 2 తెలుపుతుంది. దీనికి సంబంధించిన మినహాయింపులు ఉన్నాయి కొన్ని, వాటి గురించి కూడా చూద్దాము. ఆర్టికల్ 16 క్లాస్ 3 ప్రకారం ఉద్యోగ నియామకాల్లో స్థానికత ఆధారంగా రిజర్వేషన్ ఇవ్వడము ఆర్టికల్ 16కి భంగం కలిగించదని చెప్తుంది. అంటే లోకాలిటీ ఆధారంగా లోకల్ కోటా ఇస్తారు కదా, 16 క్లాస్ 3 ప్రకారం అది ఆర్టికల్ 16కు విరుద్ధం కాదు అని తెలుపుతుంది. నెక్స్ట్ ఆర్టికల్ 16 క్లాస్ 4 బలహీన వర్గాలకు రిజర్వేషన్లు ఇవ్వడం ఆర్టికల్ 16కి విరుద్ధం కాదు అని తెలుపుతుంది. నెక్స్ట్ ఆర్టికల్ 16 4A ప్రభుత్వ ఉద్యోగాల్లో అలాగే ప్రమోషన్స్లో ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేక రిజర్వేషన్లు ఆర్టికల్ 16కి విరుద్ధం కాదు అని తెలుపుతుంది. ఆర్టికల్ 16 క్లాస్ 4A అనేది 1995 77వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చడం జరిగింది. Next article 16 4B carry forward reservation 50%కి మించితే అది ఈ ఆర్టికల్ 16కి భంగం కాదు అని తెలుపుతుంది. అంటే ఇప్పుడు క్యారీ ఫార్వర్డ్ అంటే ఒక ఉద్యోగ నియామకాల్లో భర్తీ చేయవలసిన పోస్టులు 50% అంటే మిగిలితే రిజర్వేషన్ కోటాలో క్యారీ ఫార్వర్డ్ లాగా రిజర్వేషన్ ఇవ్వడం ఆర్టికల్ 16కి విరుద్ధం కాదని తెలుపుతుంది. ఆర్టికల్ 16 4 క్లాస్ బి దీన్ని 81వ రాజ్యాంగ సవరణ చట్టం 2000 సంవత్సరంలో చేర్చడం జరిగింది. నెక్స్ట్ ఆర్టికల్ 16 క్లాస్ 5 మతానికి సంబంధించిన ఉద్యోగాలు, లైక్ ఇప్పుడు హిందూస్ టెంపుల్ ఉంటే హిందువులనే నియమించడం, క్రిస్టియన్ చర్చ్ ఉంటే క్రిస్టియన్ వాళ్ళనే నియమించడం అనేది ఈ ఆర్టికల్ 16కి విరుద్ధం కాదు అని తెలుపుతుంది. ఇది ఆర్టికల్ 16 క్లాస్ 5 మతానికి సంబంధించింది. నెక్స్ట్ వీటికి సంబంధించిన సుప్రీంకోర్టు కేసెస్ చూద్దాము. ఆర్టికల్ 16కి సంబంధించింది Janhit Abhinay versus Union of India 2022 అనేది 16 ఆర్టికల్కి సంబంధించిన సుప్రీంకోర్టు కేసు. అలాగే ఈ రిజర్వేషన్ అనే భావాన్ని మొట్టమొదటిసారిగా 1902 కొల్లాపూర్ సంస్థానంలో ఛత్రపతి సాహు మహారాజ్ గారు ఈ రిజర్వేషన్కి సంబంధించి ప్రస్తావించడం జరిగింది. అందుకే ఈ ఛత్రపతి సాహు మహారాజ్ గారిని ఫాదర్ ఆఫ్ రిజర్వేషన్ అని పిలుస్తారు. Who is the father of reservation అంటే ఛత్రపతి సాహు మహారాజ్, 1902 కొల్లాపూర్ సంస్థానం. నెక్స్ట్ ఆర్టికల్ 17 గురించి చూద్దాము. ఆర్టికల్ 17 అనేది అస్పృశ్యత నిషేధ చట్టం, అంటరానితనం నిషేధ చట్టం గురించి తెలుపుతుంది, అన్టచబిలిటీ. ఈ ఆర్టికల్ 17 అనేది డైరెక్ట్గా ఫోర్సులోకి రాదు, అంటే డైరెక్ట్గా అమల్లోకి రాదు, ఒక చట్టం ద్వారా అమల్లోకి వస్తుంది. అదే అంటరానితన నిషేధ చట్టం 1955. ఈ చట్టంలో కొన్ని మార్పులు చేసి ఆ చట్టాన్ని పౌర హక్కుల నిషేధ చట్టంగా మార్చడం జరిగింది. పౌర హక్కుల నిషేధ చట్టం 1976. ఈ చట్టం ప్రకారం ఒకవేళ ఈ ఆర్టికల్ 17 ప్రకారం ఈ చట్టం ప్రకారం 2 సంవత్సరాల జైలు శిక్ష, అలాగే ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులు కాదు. నెక్స్ట్ ఆర్టికల్ 18 గురించి చూద్దాం. ఆర్టికల్ 18 అనేది బిరుదుల రద్దు గురించి తెలుపుతుంది. ఈ ఆర్టికల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఒక పక్కకు ఆర్టికల్స్ ఇచ్చి ఒక పక్కకు జతపరచండి అని ఇవ్వడం జరుగుతుంది. సో గుర్తుంచుకోవాలి. ఆర్టికల్ 18 అంటే బిరుదులు రద్దు అని గుర్తుంచుకోండి. ఇందులో ఉన్న సబ్ క్లాసెస్ చూద్దాము. ఆర్టికల్ 18 క్లాస్ 1 ప్రకారం సైనిక మరియు విద్యాపరమైన బిరుదులు మినహా మిగతావన్నీ రద్దు అని తెలుపుతుంది. సైనికపరమైన విద్యాపరమైన బిరుదులు అంటే లైక్ భారత అత్యున్నత పురస్కారమైన భారతరత్న, పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మశ్రీ, పద్మవిభూషణ్ అనే అవార్డ్స్ ఉంటాయి కదా, భారతరత్న, పద్మ అవార్డ్స్, అలాగే వీర్ చక్ర, పరమవీర చక్ర, అశోక చక్ర అనే అవార్డ్స్ మినహాయించి మిగతావన్నీ రద్దు అని తెలుపుతుంది. నెక్స్ట్ ఆర్టికల్ 18 క్లాస్ 2 ప్రకారం భారత పౌరుడైతే భారత పౌరుడు విదేశాల నుంచి బిరుదులు స్వీకరించరాదు. ఒకవేళ అతను ఇండియన్ సిటిజన్ అయితే ఫారెన్ నుంచి బిరుదులు స్వీకరించరాదు అని ఆర్టికల్ 18 క్లాస్ 2 తెలుపుతుంది. నెక్స్ట్ ఆర్టికల్ 18 క్లాస్ 3 ప్రకారం రాష్ట్రపతి అనుమతి లేకుండా భారత పౌరులు కానప్పటికీ ఎవరైనా ఏ బిరుదును రాష్ట్రపతి అనుమతి లేకుండా ఫారెన్ నుంచి స్వీకరించరాదు అని తెలుపుతుంది. ఎక్సెప్ట్ సైనిక మరియు విద్యాపరమైన ఈ భారతరత్న, పద్మ అవార్డ్స్ మినహాయించి మిగతా ఏవైనా రాష్ట్రపతి అనుమతి లేకుండా భారత పౌరుడు కానీ విదేశీయుడు కానీ ఏ బిరుదులు తీసుకోవద్దు రాష్ట్రపతి అనుమతి లేనిది అని ఆర్టికల్ 18 క్లాస్ 3 తెలుపుతుంది. నెక్స్ట్ ఆర్టికల్ 18 క్లాస్ 4 ప్రభుత్వంలో లాభదాయక పదవుల్లో ఉన్న వ్యక్తులు రాష్ట్రపతి అనుమతి లేకుండా విదేశాల నుంచి ఏ బిరుదులు తీసుకోరాదు అని ఆర్టికల్ 18 క్లాస్ 4 తెలుపుతుంది. నెక్స్ట్ బ్రిటిష్ కాలంలో కొన్ని బిరుదులు ఉన్నాయి. రావు బహదూర్, దేశ్ముఖ్, దేశపాండే, జమీందార్, ఇనాందార్ అనే బిరుదులను ఈ ఆర్టికల్ 18 ప్రకారం రద్దు చేయడం జరిగింది. నెక్స్ట్ ఈ సుప్రీంకోర్టు కేసెస్ చూద్దాం. ఆర్టికల్ 18కి సంబంధించి Balaji Raghavan versus Union of India 1996 అనేది ఆర్టికల్ 18కి సంబంధించి బిరుదుల రద్దు గురించి తెలుపుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఫండమెంటల్ రైట్స్లో భాగంగా సమానత్వపు హక్కు, ప్రాథమిక హక్కుల్లో భాగంగా రైట్ టు ఈక్వాలిటీ యాక్ట్ గురించి ఆర్టికల్ 14 నుంచి 18 వరకు. నెక్స్ట్ వీడియోలో మత స్వాతంత్ర మరియు స్వేచ్ఛ హక్కు గురించి తెలుసుకుందాము. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయినట్టు అనిపిస్తే ఖచ్చితంగా వీడియోను ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.